Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్య పిండి పప్పు చెక్కలండి. పిండి నేను చూపించిన విధంగా కలిపి చూడండి. చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా టేస్టీగా రావడమే కాకుండా ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా సింపుల్గా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా కూడా చూద్దాం. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం అంతా క్లియర్గా అర్థమవుతుంది, మీకు నచ్చుతుంది కూడా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఏదైనా పిండి ఉడికించుకోవటానికి మందంగా ఉన్న పాత్ర పెట్టుకోండి. దానిలోకి కప్పు కొలతతో కానీ గ్లాస్ కొలతతో కానీ ఏదైనా బౌల్తో కానీ వాటర్ని కొలిచి తీసుకోండి. నేను రెండు కప్పుల పొడి బియ్య పిండితో చేసి చూపించబోతున్నాను, అందుకే రెండు కప్పుల రెండు గ్లాసుల వరకు వాటర్ని పోసానండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని రెండు టేబుల్ స్పూన్లు పల్లీల పొడి వేసుకోండి. పల్లీలని బాగా వేయించి పై పొట్టంతా తీసిన తర్వాత గ్రైండ్ చేసుకుని ఆ పల్లీల పొడి వేసి చూడండి, చెక్కలు అనేవి చాలా చాలా టేస్టీగా వస్తాయి. అలాగే ఎండుమిర్చిని బాగా వేయించి గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి కారపొడి కూడా వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్కి బదులుగా మీరు కారం అయినా యాడ్ చేసుకోవచ్చండి. కారం అనేది మీ ఘాటుకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వుల్ని, ఒక టేబుల్ స్పూన్ చియా సీడ్స్ వేసుకోండి. చియా సీడ్స్ అనేవి హెల్త్కి చాలా మంచిది, అంతేకాకుండా స్నాక్స్కి టేస్ట్ అనేది మరింత యాడ్ అవుతుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గరిటె ఆయిల్ వేసుకుని వాటర్ని బాగా కాగించండి. వాటర్ కాగుతున్నప్పుడు వాటర్ని టేస్ట్ చూసి సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే మరొకసారి సరి చేసుకుని రెండు గ్లాసుల వాటర్ తీసుకుని పోసాను కదండి. రెండు గ్లాసుల పొడి బియ్య పిండి వేసాను. రేషన్ బియ్యంని మరపట్టించుకున్న పిండి అండి, ఇంట్లో తయారు చేసుకున్న పిండి. మీరు మార్కెట్ నుంచి తెచ్చుకున్న పిండితో అయితే అయినా కూడా చేసుకోవచ్చు. మనం తీసుకున్న వాటర్కి కానీ పిండికి కానీ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా వాటర్ అనేవి అసలు యాడ్ చేయొద్దు. మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టి బాగా చల్లారనివ్వండి. పిండి బాగా కలిసిన తర్వాత అరగంట ముందుగా నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని, అరగంట ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని వేయండి, వేసుకోండి. ఈ పప్పు చెక్కలు అనేవి శనగపప్పు పెసరపప్పు టేస్ట్తో చాలా చాలా బాగా రుచిగా వస్తాయి. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పప్పులు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మూడు టేబుల్ స్పూన్లు శనగపప్పు, మూడు టేబుల్ స్పూన్లు పెసరపప్పు తీసుకుని నానబెట్టి పెట్టుకోండి. అరగంట తర్వాత బాగా నానిన తర్వాత శుభ్రంగా కడిగి వాటర్ అన్నీ తీసేసి పప్పులు పిండిలో వేసుకుని పిండి బాగా చల్లారిన తర్వాత చేత్తోనే పిండిని బాగా ఒత్తుతూ కలిపినట్లయితే పిండి అంతా కూడా ఇలా ముద్దలాగా వస్తుంది. వాటర్ అసలు యాడ్ చేయొద్దండి. పిండి కాలుతున్నట్లుగా అనిపిస్తే కొంచెంగా ఆయిల్ని అప్లై చేసుకుని పిండిని బాగా కలిపినట్లయితే పిండి అంతా కూడా ఇలా ముద్దలాగా వస్తుంది.
ఇప్పుడు ఏదైనా బౌల్లోకి కొంచెంగా ఆయిల్ని తీసుకుని ప్లేట్ పక్కన పెట్టుకుని చేతికి కొంచెంగా ఆయిల్ని అప్లై చేసుకుని కొంచెంగా పిండి ముద్దని తీసుకుని ఇలా నేను చూపించిన విధంగా బాల్ లాగా చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా చేసుకోండి. మనకి ఏ సైజులో అప్పడాలు చేసుకోవాలి అనుకుంటున్నామో దానిని బట్టి బాల్స్ అనేవి మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. పెద్ద పెద్దగా అప్పడాలు చేయాలి అనుకుంటే కొంచెం పెద్ద సైజులో బాల్స్ చేసుకోండి. కొంచెం చిన్నపిల్లలకి చేస్తున్నామంటే చిన్న చిన్నగా ఈ విధంగా బాల్స్ చేసుకుని అన్నీ కూడా ఒకేసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే మనం అప్పడాలు ఒత్తుకోవటం అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఏదైనా ఫ్లాట్గా ఉన్న ఒక ప్లేట్ కానీ లేదంటే పూరీ పీట కానీ తీసుకుని దానిపైన ఒక ప్యాకింగ్ కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ మూడు వైపులా కట్ చేసి ఓపెన్ చేసి ఇలా కవర్కి ఆయిల్ని అప్లై చేసి ఈ విధంగా నేను చూపించిన విధంగా ఒక పిండి ముద్దని కవర్ లోపల పెట్టి కవర్ని మడత పెట్టి ఏదైనా ఫ్లాట్గా ఉన్న గ్లాస్తో కానీ బౌల్తో కానీ లేదంటే ఏదైనా లోటాతో కానీ కవర్ పైన ఒత్తినట్లయితే పప్పు చెక్క అనేది ఇలా మొత్తం అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి పలుచగా వస్తుంది. ఇదే విధంగా అన్నీ కూడా చేసుకున్నట్లయితే అన్నీ కూడా ఒకే షేప్లోకి ఒకే సైజులోకి వస్తాయి. అంతేకాకుండా వీలైనంత పలుచగా కూడా వస్తాయండి. డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. మనం ఈ విధంగా కవర్తో ఒత్తుకున్నట్లయితే అన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయండి. లేదంటే మందంగా వచ్చినట్లయితే మనం తింటున్నప్పుడు కొంచెం పచ్చిగా అనిపిస్తే కరెక్ట్గా డీప్ ఫ్రై అవ్వవు. అందుకే అన్నీ కూడా ఈవెన్గా ఒకే సైజులోకి వచ్చేలా ఈ విధంగా పలుచగా చేసుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. ఇంకా డీప్ ఫ్రై చేయటం అనేది చాలా ఈజీ అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. బియ్య పిండితో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదండి. అలాగే తక్కువ ఆయిల్తో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ కాగిన తర్వాత ఈ విధంగా ఆయిల్కి పట్టినన్ని చెక్కల్ని వేసుకుని ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసి రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా బ్యాచెస్ వైజ్గా అన్నీ కూడా డీప్ ఫ్రై చేసి క్రిస్పీగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి బియ్యపిండి పప్పు చెక్కల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేసి మీకు ఎలా వచ్చాయో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వేడివేడి బియ్యపిండి పప్పు చెక్కల్ని చిన్నపిల్లలు, పెద్ద వయసు వారు అందరూ కూడా చాలా ఈజీగా తినొచ్చండి. చాలా చాలా క్రిస్పీగా, టేస్టీగా వస్తాయి. మనం వాటర్ని కాగించి పిండిని కలిపాం కదా, పిండి అంతా కూడా బాగా మగ్గుతుంది. అలా మగ్గిన పిండితో మనం పప్పు చెక్కలు చేసామంటే చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. షాప్లో కొన్న టేస్ట్ కన్నా కూడా చాలా టేస్టీగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ ఈ రెసిపీ షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.